పేదరాశి పెద్దమ్మ కథలు గులాబీ సుందరి శివసతీపురం చిన్న రాజ్యం అంతా కలిపి ఓ వెయ్యి గడప ఉంటుందంటే ఆ రాజ్యానికి రాజు ఉత్తముడు అతనికి ఓ కూతురు ఆమె పేరు జయంతి అందంగా సన్నగా బాగుంటుంది జయంతి ఆమె జుత్తు బంగారు రంగులో మెరిసిపోతూ ఉంటుంది గులాబీలంటే ఆమెకి చాలా ఇష్టం గుత్తులు గుత్తులుగా గులాబీలను ముడుచుకుంటుందామే గులాబీ రేకులను పరుచుకుని పడుకుంటుందామే గులాబీలు లేనిదే ఉండలేదామై అందుకనే రాజ్యంలో అందరూ ఆమెను గులాబీ సుందరి అని కూడా పిలుస్తారు సూర్యాస్తమయం అయితే చాలు జయంతి అంతపుర కిటికీ దగ్గరగా నిల్చుని చప్పట్లు కొడుతుంది ఆ చప్పట్లకి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు అందమైన బంగారు పిచ్చుక వచ్చి ఆమె భుజం మీద వాలుతుంది పిచ్చుక వచ్చి వాలడం ఆలస్యం జయంతి బంగారు జుత్తు మరింత ప్రకాశవంతం అవుతుంది వెయ్యి దీపాల కాంతిలా వెలిగిపోతుంది ఆ కాంతిని చూస్తూ బంగారు పిచ్చుక గొంతు సవరించుకుంటే ఆ గొంతులో శృతి కలుపుతుంది జయంతి అందమైన పాట పాడతారిద్దరూ ఆ పాట వింటూ రాజ్యంలోని ప్రజలంతా నిద్రపోవటం అలవాటు జయంతి పిచ్చుకల పాట వింటూ నిద్రపోతే తెల్లార్లు మంచి మంచి కళ్ళు వస్తాయి మంచి మంచి కళ్ళు రావడమే కాదు ఆ కళలు నెరవేర్చుకునే శక్తియుక్తులు కూడా వస్తాయి అందుకని సుందరి పాట కోసం ఒళ్లంతా చెవులు చేసుకుంటారు ప్రజలు జయంతికి ఆరేళ్లు వచ్చిన దగ్గర నుంచి పాడుతోందిలా ఇప్పుడు ఆమెకు పదహారేళ్ళు గత పదేళ్లుగా రాజ్యంలోని ప్రజలకి పీడకలలంటే తెలియవు నిద్రలేమి అన్నది కూడా లేదు హాయిగా ఆనందంగా రోజులు గడిచిపోతున్నాయి ఎప్పటిలాగే పిచ్చుగా జయంతి పాట పాడుతున్నారు ఓ రోజు ఆ పాట ఊరవతల మర్రి చెట్టు కింద ఉన్న మంత్రగత్తెకు వినవచ్చింది ఈసారి పాట తీయగా హాయిగా ఉంది మనసు దోచేసింది దాంతో మంత్రోచ్చారణ మీద ధ్యాసను కోల్పోయిందామె అపశబ్దాలు పలకసాగింది మంత్రోచ్చారణలో అపశబ్దాలు దొల్లడంతో మంత్రం వికటించింది పిశాచి ప్రత్యక్షమైంది హింసించసాగిందామెను ఆ హింసం తట్టుకోలేకపోయింది మంత్రగత్తె పాడింది ఎవరన్నది తెలుసుకునేందుకు కళ్ళు మూసుకుంది జయంతి కనిపించిందామెకు కోపం కట్టలు తెంచుకుంది శపించిందిలా అబ్రకదబ్రా జయంతి జుత్తు నల్లనైపోవాలి దబ్ర గులాబీ సుందరి గుబులైపోవాలి మరుక్షణంలోనే జయంతి జుత్తు మాడిపోయినట్టుగా నల్లగా అయిపోయింది జడలు కట్టింది అలాగే ఆమె గుండంతా బాధతో నిండిపోయింది ఊరి కూరికినే కన్నీళ్లు రాసాగాయి ఒక్కతే ఏడుస్తూ కూర్చుంది ఇంతలో సూర్యాస్తమయం అయింది అంత దుఃఖంలోనూ జయంతి అంతఃపురం కిటికీ దగ్గరకు వచ్చింది బంగారు పిచ్చుకను పిలుస్తున్నట్టుగా చప్పట్లు చరిచింది పిలుపు అందుకుంది పిచ్చుక వచ్చింది జయంతి భుజం మీద వాలింది గొంతు సవరించుకుంది పాట అందుకుంది జయంతి శృతి కలిపింది పాట వింటూ ప్రజలంతా నిద్రపోయారు అయితే ఆ రాత్రి వారెవరికీ మంచి కళ్ళు రాలేదు వచ్చాయి పీడకలతో పాటు పిశాచాలు కూడా కనిపించాయి వెంట తరిమాయి నిద్రించేందుకు భయపడి మేల్కొని ఉన్నారంతా ఎప్పుడు సూర్యోదయం అవుతుందా ఈ సంగతి ఎప్పుడు రాకుమారికి చెబుదామా అని వేచి చూశారు సూర్యోదయం అయింది అవుతూనే పరుగున వచ్చారు అంతఃపురానికి జరిగిందంతా జయంతికి చెప్పారు అమ్మో ఆ పీడకలల్ని తట్టుకోలేని తల్లి ఆ పిశాచాలను పట్టుకోలేని తల్లి భయంకరం చాలా భయంకరం అన్నారు అయ్యయ్యో అనుకుంది జయంతి జాలి పడ్డది సూర్యాస్తమయం కాగానే ఆ సాయంత్రం పిచ్చుకను పిలిచింది వచ్చింది పిచ్చుక అయితే చిత్రంగా గొంతు సవరించుకోలేదు పాట అందుకోలేదు ఏమైంది అడిగింది జయంతి నీ జుత్తు కారు నలుపైంది వాసన వేస్తోంది ఆ వాసనకి నా గొంతు పూడుకుపోయింది అన్నది పిచ్చుక మనం పాడినా ప్రమాదమే ప్రజలకి పీడకళ్ళు వస్తున్నాయి పిశాచాలు తరుముతున్నాయి అంది జయంతి అవునా ఆశ్చర్యపోయింది పిచ్చుక ఇప్పుడేం చెయ్యాలి ఏం చేస్తే మళ్ళీ మన ప్రజలకి మంచి మంచి కలలు కలతలేని నిద్ర వస్తుంది అడిగింది జయంతి అప్పుడు ఆమె జుత్తు కేసు చూసింది పిచ్చుక ఆ జుత్తులో గులాబీలు లేవు గులాబీలు ఎందుకు తురుముకోలేదు అడిగింది గుబులు గుబులుగా ఉంది గులాబీల మీదకి మనసుపోలేదు అక్కడే తప్పు జరిగింది అన్నది పిచ్చుక ఆశ్చర్యంగా చూసింది జయంతి గులాబీ రేఖలు పరుచుకుని కూడా రాత్రి నువ్వు పడుకోలేదు అవునా అడిగింది పిచ్చుక అవును అదీ సంగతి అందుకే ఇలా జరిగింది ఓ పని చెయ్యి ఈ రాత్రి ఎప్పట్లాగే గులాబీలు పరుచుకుని పడుకో రేపు ఉదయం గులాబీ రేఖలు నీళ్లలో వేసుకుని తలస్నానం చెయ్యి సాయంత్రం గులాబీలు తురుముకుని నన్ను కేకై అంది పిచ్చుక ఎగిరిపోయింది ఆ రాత్రి పిచ్చుక చెప్పినట్టుగానే చేసింది జయంతి పొద్దున గులాబీలు నీటిలో వేసుకుని తలస్నానం చేసింది సాయంత్రం తురుముకుంది పిచ్చుకను కేకేసింది పిచ్చుక రానేలేదు జయంతి జుత్తు ఎప్పటిలా బంగారమయం అయిపోయింది అలాగే ఆమె గుండెల్లో గుబులు కూడా మటు మాయం అయింది ఇంతలో పిచ్చుక రానే వచ్చింది దాని గొంతు విచ్చుకుంది పాట పాడింది పిచ్చుక గొంతులో శృతి కలిపి జయంతి కూడా పాడింది ఆ పాట మధురం అనిపించింది ప్రజలకి హాయిగా నిద్రపోయారంతా రాత్రి నుంచి తెల్లారేదాకా మంచి మంచి కళ్ళ కన్నారు చీకటింకా విడిపోలేదు చిక్కగా ఉంది మరీచటి కింద మంత్రగత్తె మీద పిశాచి దాడి చేసింది ప్రజలంతా సుఖంగా ఉన్నారు హాయిగా నిద్రపోతున్నారు పీడకల లేవు మా పిశాచాలకు ప్రవేశం లేదు ఏం చేస్తున్నావు మంత్రగత్తె నిలదీసింది పిశాచం చూడేం చేస్తానో అంది మంత్రగత్తె మంత్రోచ్చారణ చేసింది శపించిందిలా అబ్రకద్ర జయంతి జుత్తు నల్లనైపోవాలి అబ్రకద్ర గులాబీ సుందరి గుబులైపోవాలి జయంతి గుబులైపోయింది ఆమె జుత్తు నల్లనైపోయింది చికిత్సకు అందకుండా ఉండేందుకు రాజ్యంలోని గులాబీలను మాయం చేసింది మంత్రగత్తె పువ్వులతో పాటు గులాబీ మొక్క ఒక్కటి కూడా రాజ్యంలో లేకుండా చేసింది ఈసారి నా శాపానికి తిరుగులేదు మంత్రానికి లొంగంది లేదు అని నవ్వింది మంత్రగత్త నవ్వుతుంటే పిశాచి నృత్యం చేసింది మెచ్చుకుందామెను సాయంత్రం అయింది దిగులు దిగులుగా అంతఃపుర కిటికీ దగ్గర నిల్చుంది జయంతి జడలు కట్టిన నల్లని జుత్తుతో దిష్టిబొమ్మలా తయారైంది చేతులు చప్పట్లు కొట్టింది బంగారు పిచ్చుకను కేకేసింది వచ్చింది పిచ్చుక జయంతిని చూసింది ఆమె భుజం మీద వాలలేదు గాలిలో ఎగురుతూ అక్కడక్కడే తిరగసాగింది చూసావా మళ్ళీ ఎలా తయారయ్యానో బాధపడ్డది జయంతి గులాబీ చికిత్స చేసుకో అందాన్ని సంతరించుకో అంది పిచ్చుక రాజ్యంలో ఒక్క గులాబీ పువ్వు లేదు మొక్కలు కూడా మాయమైపోయాయి అంది మా మంచి పిచ్చకవు కదూ మరో మంచి చికిత్స చెప్పవు అడిగింది గులాబీ చికిత్స చేసుకో అందాన్ని సంతరించుకో అంది పిచ్చుక వెళ్ళిపోయింది జయంతి ఎంత పిలిచినా వెనుతిరిగి చూడలేదది కన్నీటి చెరువులయ్యాయి కళ్ళు ఏడవసాగింది జయంతి ఆమె కన్నీరు బొట్టు బొట్టుగా అంతఃపురం కిటికీ నుంచి కిందకి పడసాగాయి ఆ సమయంలోనే బొబ్బిలి యువరాజు ఓ చిన్న బంగారు పెట్టెలో నీలముఖమల వస్త్రంలో భద్రంగా దాచిన బంగారు రంగులో గల తల వెంట్రుకను చూస్తూ వస్తున్నాడు జయంతి కన్నీటి బొట్టు ఆ వెంట్రుక మీద పడింది పడడం ఆలస్యం ఆ వెంట్రుక గులాబీ పువ్వుగా మారిపోయింది గులాబీని పట్టుకుని తల పైకెత్తి చూశాడు యువరాజు జయంతి కనిపించింది అతనికి కిందకి చూస్తున్న జయంతికి మాత్రం యువరాజు చేతిలో గులాబీ మాత్రమే కనిపించింది గులాబీ గట్టిగా అరిచింది జయంతి అంతఃపురం నుండి వడివడిగా వచ్చింది యువరాజు చేతిలోని గులాబీని అందుకుంది అక్కడి నుంచి కొన్ని గులాబీ రేకులు తుంచి నీటిలో వేసి వాటితో స్నానం చేసింది జయంతి మరుక్షణం బంగారు జుత్తును సొంతం చేసుకుంది మరికొన్ని రేకులు పక్క మీద పరిచి పవళించింది గుండెలోని గుబులు దూరం చేసుకుంది ఇంకొన్ని రేకుల్ని తురుముకుని అద్భుత సౌందర్యాన్ని సంతరించుకుంది రాకుమారి మళ్ళీ మామూలు మనిషి అయింది ఎవరో రాకుమారిని చేతి గులాబీతో చక్కదనాలు సంతరించుకుందంటే ఆ రాకుమారుణ్ణి రాజభవనంలోకి ఆహ్వానించాడు ఉత్తముడు జరిగిందంతా తెలుసుకున్నాడు నీకు ఆ బంగారు వెంట్రకి ఎక్కడిది యువరాజా అడిగాడు ఉత్తముడు చెప్పేందుకు సంశయిస్తుంటే మళ్లీ రెట్టించాడు ఉత్తముడు అప్పుడు చెప్పాడు ఇలా యువరాజు చిన్నప్పుడు నేను జయంతి ఇద్దరం ఒకే గురుకులంలో చదువుకున్నాం జయంతి అంటే నాకు చాలా ఇష్టం అలాగే తనకి నేనన్నా చాలా ఇష్టం అక్కడ విద్యాభ్యాసం ముగిసి వెళ్ళిపోతున్నప్పుడు జయంతి తల వెంట్రకు అడిగి నేనొకటి తీసుకున్నాను అలాగే తను కూడా నా తల వెంట్రకు అడిగి తీసుకుంది అన్నాడు యువరాజు ఆశ్చర్యంగా అనుమానంగా చూశాడు ఉత్తముడు నేను చెబుతున్నది నిజం రాజా మా ప్రేమకు మా తల వెంట్రకులే గుర్తు వాటిని మేము ప్రాణప్రదంగా చూసుకుంటున్నాం కావాలంటే ఈ విషయమే మీరు జయంతిని అడిగి చూడండి అన్నాడు యువరాజు జయంతిని ప్రవేశపెట్టమని ఆజ్ఞాపించాడు ఉత్తముడు క్షణాల్లో ఆమెను అక్కడ ప్రవేశపెట్టారు పరిచారికలు అప్పుడు చూసింది రాకుమారుణ్ణి జయంతి రాకుమారా అంది చేతులు జాచి పిలిచిన రాకుమారిని చేతుల్లో పరవశంగా వాలిపోయింది గుండెల్లో దాచిన చిన్న బంగారుపేట తీసి చూపించింది అతనికి అందులో రాకుమారిని వెంట్రక ఉంది మెరిసిపోతోంది చూశావా నిన్ను గుండెల్లో దాచుకున్నాను అంది జయంతి రాజు ఉత్తమునికి అడగకుండానే అన్నీ తెలిసినట్టయ్యాయి ఆలస్యం అమృతం విషయం అనుకున్నాడతను రాకుమారునికి జయంతిని ఇచ్చి వివాహం జరిపించాడు అంగరంగ వైభవంగా వివాహం జరిగింది పౌరులంతా ముచ్చటగా తిలకించారు దాన్ని ఆనందించారు జయంతి అందాలు సంతరించుకోవటంతో మంత్రగత్తె శాపం తొలగిపోయింది శాపం తొలగిపోవడంతో మాయం చేసిన గులాబీ పువ్వులు మొక్కలు ఎక్కడున్నవి అక్కడ రాజ్యంలో మళ్లీ వేళ్లునుకున్నాయి ఆ సాయంత్రం పిచ్చుకతో జయంతి పాట వినవస్తుంటే తట్టుకోలేకపోయింది మంత్రగత్తె మంత్రోచ్చారణకు భంగం కలగడాన్ని భరించలేకపోయింది మాటకి మాట అందలేదు అపశబ్దాలు దొర్లాయి పిశాచి ప్రత్యక్షమైంది చాచిపెట్టి కొట్టిందామను ఆ దెబ్బకి మంత్రగత్తె పేలిపోయింది చిన్న ఖండాలుగా మారి గాలిలో ఎగిరిపోయింది ధూళిలో కలిసిపోయింది కథ సమాప్తం కథ కంచికి మనో ఇంటికి